శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. మేము టెంపుల్స్ కు సంబంధించి చాలా కార్యక్రమాలు ఎప్పటి నుంచో రెండు సంవత్సరాలు చేస్తున్నాం. బట్ చాలా టెంపుల్స్ ఒక ఫేజ్ తర్వాత ఆగిపోయినాయి. అందులో భాగంగా గరగలంపాలెం కూడా మేము ఆల్మోస్ట్ సంవత్సరం కిందట ప్రామిస్ చేసాం. దానికి అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయినాయి, కానీ పెయింటింగ్ కార్యక్రమం ఉంది. ఇంకా లక్షా ముప్పై ఐదు వేలు ఎంత అవుతుందని చెప్పి మన కొండబాబు గారు చెప్పారు. ఇది పోయిన సంవత్సరం అన్నదానానికి వాళ్ళకి విరాళం విరాళం ఇవ్వడం జరిగింది. వాళ్ళ టెంపుల్ సంబంధించి పెండింగ్ ఉండిపోయింది. ఇది ఆ పెండింగ్ బాపతకు సంబంధించి ఇప్పుడు లక్షా ముప్పై ఐదు వేలు అయితే వాళ్ళకి ముప్పై ఐదు వేలు వేసుకుంటా అని చెప్పానంటే మేము మా కమిటీ సభ్యులు నిర్ణయించుకుని ఓ లక్ష రూపాయలు ఇవ్వడానికి అందులో యాభై వేల రూపాయలు అడ్వాన్స్ కేజీ ఇవ్వడం జరుగుతుంది. మా వరసాల ప్రసాద్ గారి చేతి మీద కానీ మా మీరు రండి, ఇద్దరు రండి, మీరు ఇద్దరు కలిసి ఇవ్వండి. ఇలా రండి, ఇక్కడ రండి, ఇటు పక్క రండి సార్. మీరు ఇద్దరు కలిసి ఇచ్చేసేయండి. కొండబాబు గారికి హ్యాండ్ ఓవర్ చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ ఆలయం కూడా శ్రీరామచంద్ర వారి ఆలయం. ఆ ఆలయానికి పెయింటింగ్ కోసం లక్షా ముప్పై ఐదు వేలు. ఆ లక్షా ముప్పై ఐదు వేలులోని ముప్పై ఐదు వేల రూపాయలు గ్రామస్తులు వేసుకుంటున్నారు. ఇంత రాత్రి వేళ ఈ గ్రామస్తులు అందరూ వచ్చారు. లక్ష రూపాయలు మేము ఇస్తున్నాం, ముప్పై ఐదు వేలు గ్రామస్తులు వేసుకుంటున్నారు. సో ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.